Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటానండి. వీడియో చాలా బాగుంటుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. నా ఛానల్ కొత్తగా చూసారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఇది ఒక ర్యాండమ్ vlog అండి, చాలా బాగుంటాయి. ఇందులో మా హ్యాపీ ముచ్చట్లు అయితే చాలా చాలా ఉంటాయి, చూడండి కంప్లీట్గాను. మొన్నైతే ఫిష్ మార్కెట్కి వెళ్ళామండి. ఇది ఒక ర్యాండమ్ vlog అనమాట.
సండే మార్నింగ్ ఏమో రైతు బజార్కి వెళ్ళాము.
సో మా హ్యాపీ వాళ్ళు వచ్చారు.
రైతు
బజార్ దగ్గరే కదండి ఫిష్ మార్కెట్, మీకు ఇదివరకే చూపించాను కదా. ఇక్కడైతే అన్ని టైప్ ఆఫ్ ఫిషెస్ ఉంటాయండి. క్రాబ్స్ అని, ఫిషెస్ అని, సముద్రం చేపలు, చెరువు చేపలు అన్నీ ఉంటాయన్నమాట. ఫ్రెష్గా దొరుకుతాయి. అక్కడైతే తీసుకున్నాం అనమాట. ఆ తర్వాత ఏంటంటే మూవీ చూస్తూ మ్యాంగో అయితే కోసుకొని తింటున్నామండి. ఇప్పుడు మ్యాంగో సీజన్ కదా, ఇంకా అయిపోతుందండి. చాలా బాగుంటాయండి మ్యాంగో, ఫేవరెట్ ఫ్రూట్ అనమాట. చాలా టేస్టీగా ఉంది అది. భలే ఎంజాయ్ చేస్తూ మూవీ అయితే చూస్తూ తింటున్నామండి. ఇది రీసెంట్గా రిలీజ్ అయిందండి. ఇది ప్రైమ్లో రిలీజ్ అయిందండి మూవీ, ప్రియదర్శి గారిది సారంగపాణి జాతకం అని. ఎంత కామెడీగా ఉందండి మూవీ అయితే మాత్రం, భలే నచ్చింది. చూసాం మొత్తం మూవీ అంతా కంప్లీట్గా. అది ఇది తర్వాత నెక్స్ట్ డే అండి, మమ్మీ వాళ్ళు వస్తున్నారనమాట. మమ్మీ వాళ్ళు, చెల్లి వాళ్ళు కూడా వస్తున్నారు. సో వాళ్ళ కోసం అయితే కుకింగ్ అయితే స్టార్ట్ చేస్తానండి. మార్నింగే హ్యాపీగా రైస్ వండుకొని మజ్జిగన్నం తిన్నాం అనమాట. అదంతా అయిపోయిన తర్వాత లంచ్లోకి వచ్చేస్తే నేను ఇవాళ అయితే మష్రూమ్ రెగ్యులర్గా కర్రీ చేసుకుంటున్నాం కదా, సాంబార్ చేసి మష్రూమ్ సిక్స్టీ ఫైవ్ చేద్దాం, వంకాయ చక్రాలు చేద్దాం అనేసి నేనైతే మెనూ ఫిక్స్ చేసుకున్నాను. తర్వాత ఏంటంటే మష్రూమ్ తీసుకున్నాను, ఒక టూ ప్యాకెట్స్ తీసుకొని చక్కగా మంచిగా క్లీన్ చేసేసానండి. చాలామందికి తెలివి తెలియని విషయం ఏంటంటే మష్రూము తెచ్చుకున్న తర్వాత బ్లాక్ అయిపోతుంది కదా, పడేస్తారు. కానీ అలా కాదు. ఇదేంటంటే మనం తెచ్చుకున్న నెక్స్ట్ డేకి కొంతమంది బ్లాక్ అయిపోతే పడేస్తారు. అలా కాదు, తెచ్చుకున్న నెక్స్ట్ డే మనం వాడేసుకోవచ్చండి. ఎలా అనుకో ఎలా అనుకున్నారు, ముందు దాని మీద పీల్లా ఉంటుంది కదా, ఆ పీల్ అంతా తీసుకుంటే చాలా నీట్గా అవుతుందండి. నెక్స్ట్ డే అయితే మనం యూజ్ చేసుకోవచ్చు. ఆ టూ డేస్ అయితే మాత్రం యూజ్ చేయకండి, అది పాయిజన్ అయిపోతుంది, ఎందుకంటే ఇవి ఆర్టిఫిషియల్ కదా. సో నేనైతే ఇవాళ మష్రూమ్ సిక్స్టీ ఫైవ్ చేస్తున్నాను. ముందుగా మంచిగా మష్రూమ్ క్లీన్ చేస్తాను, సాల్ట్ వాటర్లో వేసి కొంచెంసేపు ఉంచాను. ఆ తర్వాత మంచిగా క్లీన్ చేసి తర్వాత అవి ఒక్కో మష్రూమ్ని ఫోర్ పీసెస్గా కట్ చేసేసుకొని దాంట్లోనే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. తర్వాత ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, దాంతోపాటు ఒక టూ టేబుల్ స్పూన్ వరిపిండి వేసాను, ఒక టూ టేబుల్ స్పూన్ శనగపిండి వేసాను, ఒక one and half spoon cornflour వేసానండి. ఇది మంచిగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. మ్యాక్సిమం వాటర్ అయిపోయినా పర్వాలేదండి, ఎందుకంటే ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వెట్గానే ఉంటుంది, తర్వాత మష్రూమ్ కూడా వెట్గా ఉంటాయి కదా. మీకు అవసరం అయితేనే మీరు వాటర్ వేసుకోండి, లేదంటే అవసరం లేదండి. ఎందుకంటే ఈ బ్యాటర్ అనేది చక్కగా మష్రూమ్ పట్టాలన్నమాట.
నేను ఏం చేశానంటే మొత్తం అంతా మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. అంటే మంచిగా మసాలా అంతా దానికి పడుతుంది కదా అని. కానీ అందరికీ చాలా బాగా నచ్చిందండి రెసిపీ అయితే మాత్రం. రెగ్యులర్గా మమ్మీ వాళ్ళు అయితే కర్రీ అది చేసుకుంటారు, ఇలా సిక్స్టీ ఫైవ్ అది చేసుకోరనమాట. సో నేను ఆ తర్వాత వాళ్ళు తినేసి అదే అన్నారు, చాలా బాగుంది, టేస్టీగా ఉంది అని అన్నారనమాట. సో నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అయిపోయాను. అంటే మనం చేసిన రెసిపీ అనేది నచ్చింది, కాంప్లిమెంట్లు వచ్చాయంటే సక్సెస్ అయినట్టే కదా. తర్వాత ఏంటంటే సాంబార్ చేసేస్తున్నాను అనమాట. నేను చేసే సాంబార్ అంటే చాలా ఇష్టం అనమాట. సో అందుకని సాంబార్ చేసేస్తున్నాను. ముందుగా పప్పు అనేది రైస్ కుక్కర్లో కుక్ చేసేసుకొని తర్వాత ఇవాళ అయితే చాలా వెజిటబుల్స్ ఉన్నాయండి. ఎందుకంటే నేను తీసుకొచ్చాను కదా సండే, చాలా వెజిటబుల్స్ ఉన్నాయన్నమాట. బెండకాయ, ఆనపకాయ, ముల్లంగి, వంకాయ, టమాటో, కొత్తిమీర అన్నీ వేస్తాను, పచ్చిమిర్చి అన్నీ చక్కగా కట్ చేసేసుకొని వేసేసుకున్నాను. అది మనకి కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసుకున్నాం అనుకోండి, ఈ సాంబార్ మరుగుతూ ఉంటే వస్తుందండి అరోమా, ఇల్లంతా సూపర్ అరోమా వస్తుంది అనమాట. చాలా బాగా వచ్చిందండి టేస్టీగా. ఇవాళ ఏంటో రెసిపీస్ అన్నీ మాత్రం ఎక్స్ట్రాడినరీగా వచ్చాయి. కానీ వంకాయ చక్రాలు మాత్రం కొంచెం కారం ఎక్కువైంది. డాడీకి వంకాయ చక్రాలు అంటే చాలా ఇష్టం. ఇదివరకు మీకు చెప్పాను కదండి మా నానమ్మ రెసిపీ అనేసి, నానమ్మ డాడీ కోసం చేసేవారు. ఆ తింటూ అదే అనుకున్నాం, ఎంతమంది చేసినా ఆ నానమ్మ చేసే టేస్ట్ అయితే ఎవరికీ రాదు అనేసి అని అనుకుంటున్నాం అనమాట. చక్కగా ఈ ముక్కలన్నీ ఉడుకుతున్న టైంలోనే మనం కొంచెం చింతపండు రసం కూడా వేసేసుకున్నాం. ఆ తర్వాత ఏంటంటే అది మరుగుతూ ఉంటుంది. ఈ లోపు ఏంటంటే మష్రూమ్ ఆల్రెడీ మ్యారినేట్ చేసి ఉంచుకున్నాను కదా, అదేంటంటే డీప్ ఫ్రై చేసేసుకుంటున్నానండి. ఎంత బాగా వచ్చిందో తెలుసా అండి రెసిపీ అయితే మాత్రం. మష్రూమ్ సిక్స్టీ ఫైవ్ అన్నది చాలా టేస్టీగా వచ్చింది. మనం రెగ్యులర్గా బయట కొనుక్కొని తింటాం కదా, అదే టేస్ట్ అయితే వచ్చిందనమాట. మంచిగా మీరు ఏంటంటే లో నుంచి హై ఫ్లేమ్ పెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. మనకి ఇదేంటంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర కాశ్మీరీ చిల్లీ పౌడర్ ఉంటే అది యాడ్ చేసుకోండి, కలర్ ఇంకా మంచిగా బాగా ఎలివేట్ అవుతుంది అనమాట. నా దగ్గర నార్మల్ మనం ఇంట్లో ఆడించుకున్న కారం ఉంటుంది కదా, అదైతే వేసేసాను. కానీ చాలా టేస్టీగా, కలర్ఫుల్గా, ఎక్స్ట్రాడినరీగా వచ్చిందండి రెసిపీ అయితే మాత్రం. మమ్మీ వాళ్ళు వచ్చేసరికల్లా నేను లంచ్ ప్రిపేర్ చేసేద్దామన్న కాన్సెప్టే పెట్టుకున్నాను. ఎందుకంటే వాళ్ళు వచ్చిన తర్వాత కొంచెం కూర్చొని మాట్లాడుకోవచ్చు కదా. నేను ఇలా కిచెన్లో ఉండి వంట చేసుకుంటుంటే కొంచెం ఏదోలా ఉంటుంది కదా, సో అందుకని వాళ్ళు రాకముందే నేను కుకింగ్ అంతా చేసేసానండి ఫాస్ట్ ఫాస్ట్గా. ఈలోపు పొట్టమ్మ వాళ్ళందరూ వచ్చేసారు. మా హ్యాపీ, మా చెల్లి, మా మమ్మీ, డాడీ వచ్చారనమాట. కొంచెంసేపు అలా వాళ్ళతో హ్యాపీగా టైం స్పెండ్ చేశాను. ఈలోపు రెసిపీస్ అన్నీ చేసేస్తున్నాను ఫాస్ట్ ఫాస్ట్గా. తర్వాత ఇంకా మీరు లాస్ట్లో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కొంచెం జీడిపప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు. మనం ఆల్రెడీ అంతా అన్నీ వేసేస్తాం కదండి, మష్రూమ్ అంతా డీప్ ఫ్రై చేసేసుకుంటాం కదా. ఆ తర్వాత లాస్ట్లో కొంచెం ఇది మిగులుతుంది కదండి, ఈ మిగిలిన దాంట్లోనే మనం జీడిపప్పు, కరివేపాకు, తర్వాత పచ్చిమిర్చి అనేది మంచిగా కలిపేసుకొని ఈ అయిపోతుంది కదా. లాస్ట్లోనే వేయించుకొని అలా ఈ వేయించిన వాటి మీద వేసుకుంటా అబ్బా ఎంత బాగుంది తెలుసా అండి. నాకైతే చూస్తే మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది.
చాలా యమ్మీగా టేస్టీగా భలే వచ్చిందండి. ఇది లంచ్లోకనే కాదు, మీరు ఈవినింగ్ స్నాక్గా కూడా తీసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు పెట్టడానికి కూడా ఖచ్చితంగా చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. సో చెప్పాను కదా, కరివేపాకు, పచ్చిమిర్చి, జీడిపప్పు అనేది మంచిగా వేయించుకొని లాస్ట్లోని ఆ మష్రూమ్స్ అన్నీ వేయించాం కదండి, దాంట్లో వేసేసుకోవడమేనండి. ఎక్స్ట్రా టేస్టింగ్ సాల్ట్లు కానీ ఎక్స్ట్రా ఎసెన్స్ ఏమీ వేయలేదండి, కార్న్ఫ్లోర్ తప్ప మిగతావన్నీ మన ఇంట్లో ఉండేవే. శనగపిండి, వరిపిండి, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి ఇవన్నీ మన ఇంట్లో ఉండేవే కదా. ఎక్స్ట్రా ఏంటంటే కార్న్ఫ్లవర్, మష్రూమ్ తెచ్చుకుంటే సింపుల్గా చేసేసుకోవచ్చు. బాగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఏంటంటే క్రంచీగా అవ్వాలన్నమాట, ఎందుకంటే మధ్య మధ్యలో తింటూ ఉంటుంటే ఇవి మనకి తగులుతుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత ఏంటంటే మొత్తం అంతా అయిపోయిందండి కుకింగ్ కూడాను. ఈ లోపు ఏంటంటే సాంబార్ మరుగుతూ ఉంది. అంటే ఎంత ఎక్కువ మంచిగా మరిగితే మనకి టేస్ట్ అంత బాగా ఎన్హాన్స్ అవుతుంది అనమాట. నేను ఇది ఇది కంప్లీట్ అయిన తర్వాత సాంబార్ తాలింపు వేద్దాం అనేసి ఇది ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాను. ఏంటంటే వాళ్ళు వచ్చేసరికల్లా లంచ్ అంతా కంప్లీట్ చేసేసుకుందాం, కొంచెం కూర్చొని అలా మాట్లాడుకుందాంలే అన్నట్టుగా. చూసారు ఎంత బాగుందో, ఎంత బాగా టెంప్టింగ్గా ఉంది కదండి. టేస్ట్ కూడా అలాగే వచ్చిందండి, చాలా యమ్మీగా వచ్చింది. ఇంట్లో అయితే అందరికీ నచ్చింది కూడాను. మా హ్యాపీ అయితే బా అది యాక్చువల్గా అయితే మష్రూమ్ తిందు, దానికి ఇష్టం ఉండదట. అదే చెప్తుంది మమ్మీ, నాకైతే మష్రూమ్ ఇష్టం ఉండదు, కానీ మీరు చేశారు ఎంత బాగా చేశారో నాకు చాలా బాగా నచ్చింది అని అన్నది. నన్ను మళ్ళీ నీకు చేసి పెడతానులే అమ్మ అని చెప్పాను. దానికైతే నచ్చిందంట. అది యాక్చువల్గా ఏమీ తిందండి, దానికి నచ్చిందంటే మాత్రం వదలదండి. చూసారా, yummy yummy mushroom sixty five అయితే రెడీ అయిపోయిందండి. ఏ ఏ కలర్స్, ఏ ఎక్స్ట్రా టేస్టింగ్ ఏవి యాడ్ చేయకుండా కంప్లీట్ అయిపోయింది. తర్వాత నానమ్మ స్పెషల్ రెసిపీ వంకాయ చక్రాలు కొంచెం డిఫరెంట్గా చేస్తున్నాను, అందుకే కొంచెం తేడా కొట్టింది. ఒక్కొక్కసారి సక్సెస్ అవుతుంది, ఒక్కొక్కసారి ఫెయిల్ అయిపోతుంది. అంటే దీంట్లో ఫెయిల్ అయింది ఏం లేదంటే కారం కొంచెం ఎక్కువైందంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసానండి. తర్వాత కారం కూడా వేసాను, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా వేసాను. కారం కొంచెం ఎక్కువైంది, అందువల్ల ఇది ఫ్లాప్ ఏం అవ్వలేదు, కానీ కొంచెం కారం ఎక్కువైంది. ఇంట్లో మాత్రం అందరికీ ఫేవరెట్ అండి వంకాయ చక్రాలు. నానమ్మ అయితే ఎంత బాగా చేసేవారు తెలుసా, డాడీకి ఇష్టమని చక్కగా డాడీ కోసం అయితే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి లంచ్ బాక్స్ మీద వంకాయ చక్రాలు చేసి పెట్టేవారు అనమాట. ఎంత బాగా చేసేవారో తెలుసా అండి. మాకు ఎప్పుడు తిన్నా నానమ్మే గుర్తొస్తారనమాట. నేను అదే అంటున్నాను, మనం ఎంతమంది చేసినా నానమ్మ చేసే టేస్ట్ అయితే ఎవరికీ రాలేదు, అంత బాగా చేస్తారు నానమ్మ అనేసి. కానీ ఆయిల్ కొంచెం ఎక్కువే అవుతుంది. మనం ఏం లేదండి, అవన్నీ మంచిగా మ్యారినేట్ చేసేసుకొని అంటే టూ సైడ్స్ ఫ్లిప్ చేసుకుంటూ మనం ఫ్రై ఫ్రై చేసుకోవడం, షాలో ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుందండి సాంబార్కి అయితే ఎక్స్ట్రాడినరీ కాంబినేషన్ అని చెప్పుకోవచ్చు.
ప్యాన్ పెట్టేసుకున్నాను. ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ మీద ఏమో కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనం చక్రాలు అనేవి వన్ బై వన్ వేసుకోవాలి. కొంచెం పెద్ద వంకాయలు చక్రాలు చేద్దామన్న ఐడియాలోనే పెద్ద వంకాయలు అయితే తెచ్చుకున్నానండి. నాకేంటో డాడీ వస్తున్నారు అంటే డాడీకి నచ్చినట్టుగా వండి పెట్టాలి అనేసి అనుకుంటాను. డాడీకి వంకాయ చక్రాలు అంటే చాలా ఇష్టం అండి. సో అయితే వంకాయ చక్రాలు అయితే చేశాను, డాడీకి నచ్చాయి బాగాను. తర్వాత ఏంటంటే ఇవి చాలా ఓపిక్గా వేయించాలండి, ఎందుకంటే మాడిపోతాయి. ఎక్కువ ఆయిల్ వేస్తూ సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. లంచ్ అంతా చేసేసాము, కూర్చొని మాట్లాడుకుంటున్నామండి. ఈ లోపు మా చె మా చెల్లి అంటుంది, అక్క చెప్పులేంటి వెళ్ళిపోతున్నాయి అనేసి అని అన్నదనమాట. ఏంటి వెళ్ళిపోతున్నాయని చూస్తారు కల్లా, చూసారా ఎంత వాటర్ వచ్చేస్తుందో ఒకేసారి. అంటే మేడ మీద వాటర్ అనేది ఫ్లో అవ్వడానికి ఒక హోల్ ఉంటుంది కదండి, ఆ హోల్లో బాటిల్ అనేది స్టక్ అయిపోయింది అనమాట.
ఊరి దేవుడా, ఆ, చూడండి ఎంత వస్తుందో.
మొత్తం అంతా స్విమ్మింగ్ పూల్ అయిపోయిందండి నిజంగాను.
ఫ్రెండ్స్ అందరూ చూడండి, మొత్తం అంతా ఇదే.
మేమైతే భలే ఎంజాయ్ చేసాం తెలుసా అండి. మా హ్యాపీ చూడండి గెంతులు వేసేస్తుంది. అలా పెద్ద వర్షం పడ్డదండి.
పొట్టిది.
మంచిగా అందరం బయటకు వచ్చేసి ఆ వాటర్ అన్నది తోసుకుంటూ భలే ఎంజాయ్ చేసామండి నిజంగాను. మా పొట్టిదేమో భలే భలే మాట్లాడేస్తూ ఏవేవో చెప్పేస్తుందండి కబుర్లు. ఈ పక్కనేమో డ్యాన్స్ వేసేస్తుంది. అందరం కూర్చొని మాట్లాడుకుంటున్నాం.
హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్, ఎవరు వచ్చారు మా ఇంటికి?
ఏమేమి పంచానండి
హ్యాపీ అంటే నేను
హ్యాపీ అంటే నువ్వు.
పూసి కదా.
ఇవాళ ఏం తిన్నావు?
వర్షం తిన్నా,
వడగళ్ళు తిన్నారు. వడగళ్ళు వాన, వడగళ్ళు తిన్నారు.
వడగల వాన తిన్నాను. తర్వాత ఆకాశం తాకాలి అని ఉందా నాతో చూపిస్తా.
రేపు ఎల్లుండి కలుస్తాడు.
ఒక నిమిషం ఆగండి.
ఆకాశం తాకాలి అని ఉందా నాతో రా చూపిస్తా ఆ సరదా.
ఆ తర్వాత వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారండి. మేమైతే ఈవినింగ్ వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. మా చెల్లి వాళ్ళ ఇంట్లో పక్షి గూడు పెట్టి ఆ గూడులో పక్షి చూడండి ఎలా ఉందో, దాన్ని అయితే కొంచెం క్యాప్చర్ చేశానండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఆ పిట్టని చూసారు కదా, బాగుంది కదా.
ఇప్పుడు దాని గురించి మా హ్యాపీ చెప్తుంది వినండి.
దాన్ని మేము పెంచుకుంటున్నాము. దాని పేరు క్విట్టి. ఓకేనా, బాయ్. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఆ పిట్టని చూసారు కదా మీరు, చాలా అందంగా ఉంది కదా.
మళ్ళీ చేద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఆ పిట్ట. హాయ్ ఫ్రెండ్స్, మీరు ఆ బర్డ్ని చూసారు కదా. ఇప్పుడు ఆ బర్డ్ కన్ను ఎర్రగా ఉంది కదా, మీరు కొంచెం కొంచెంగా చూడండి. మేము దాన్ని పెంచుకుంటున్నాము. ఇంకా బుజ్జిగా ఉంది కదా, సూది ముక్కు. కానీ అది మనల్ని చూసి భయపడిపోతుంది.
కిలోమీటర్కి ఏడు రూపాయలు అంటే వంద రూపాయలు, మూడు వందలు, నాలుగు వందల కిలోమీటర్లు వస్తుంది.
కానీ ఎవరు భయపడరు, కానీ నేనే భయపడిపోతాను.
కదా.
దాని ఆ పిట్ట పేరు మేము ఆ- ఆ పిట్ట మన ఇంట్లోనే ఉంది.
ఏడు వందలు పోనీ ఏడు వందలు అనుకుని ఇప్పుడు వంద కిలోమీటర్లకి ఇంచుమించు ఐదు లీటర్లు పెట్రోల్ వేయాలి.
దాని మన ఇంట్లో ఉంది, మా ఇంట్లో ఉంది కాబట్టి మే మేము దాన్ని పెంచుకున్నట్టు అనుకుంటున్నాము.
ఐదు లీటర్లు పెట్రోల్ వేయాలి.
ఇంకా అది మా మా పెట్ట అని అనుకుంటున్నాము. ఇంకా దాని పేరు క్విట్టి.
ఆ, అంటే తొమ్మిది ఎనిమిది లీటర్లు వేయాలి.
విన్నారు కదా, ఇక్కడితోనైతే నా వీడియోని ఎండ్ చేస్తున్నా.
Bye friends.
మరో మంచి vlog మీ ముందుంటాను. Bye friends, thank you for watching.